ఏదైతే ఉంది పూర్తిగా వీళ్ళు చేసిన తప్పులు కూడా వీళ్ళ కుటుంబాలు, వీళ్ళ బంధువులు అందరూ కూడా వీళ్ళు చేసిన చిన్న పని కూడా చెడ్డ పేరు వచ్చిన పరిస్థితి కూడా. అంటే ఇలాంటి సంఘటనలు కూడా మరోసారి జరగకుండా వీళ్ళని చూసి కూడా తర్వాత జరిగిన సంఘటన కూడా స్థానికులు కూడా పూర్తిగా మద్దతు, అంటే పోలీసులు పూర్తిగా మద్దతు ఇస్తున్న పరిస్థితి కూడా ఇది వాళ్ళకందరూ కూడా ఒక దిక్కుసూచిగా ఇది ఉండాలని కూడా మనం ఎన్ఎల్ఆర్ ద్వారా కూడా ఎన్ఎల్ఆర్ న్యూస్ మార్కెట్ నుంచి నెల్లూరు.
2025 సాయంత్రం 4:30 గంటలకు ఒక private travels bus, private city bus మన అయ్యప్ప గుడి నుంచి బోసుబొమ్మ దగ్గరకు వస్తూ ఉంది. ఆ సందర్భంలో 4:30 గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ ని బాబు ఐస్ క్రీమ్ ముందు ట్రాఫిక్ అడ్డంగా పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన ప్రైవేట్ సిటీ బస్సు డ్రైవరు దాన్ని తీయమని అడగటం జరిగింది. దాని మీద ఆ ముగ్గురు డ్రైవర్తో కండక్టర్తో గొడవపడి వాగ్వివాదం జరిగి కొట్టడం జరిగింది. దాని మీద వారి యొక్క బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని ఆ సిటీ బస్సు డ్రైవర్ ముందుకు వెళ్ళడం జరిగింది బస్సుతో. దానికి కోపోద్రిక్తులైన వీళ్ళు ముగ్గురు ఇంకొక ఇద్దరిని కలుపుకుని ఐదుగురు కలిసి బోసుబొమ్మ వద్దకి వెళ్ళి ఆ ఐదుగురిలో ముగ్గురు బస్సు బయట ఉండి ఇద్దరు లోపలికి బ్లేడ్లతో వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేయడం జరిగింది. దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి ఐదుగురు ముద్దాయిలను 24 అవర్స్ లో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఎలాంటి నెల్లూరు టౌన్ లో డాక్టర్ మా SP, Nellore SP doctor Ajitha Vejendla IPS గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం కానీ దేని మీదైనా సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వీళ్ళ మీద గతంలో కేసులు ఏమన్నా ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు వీళ్ళకి ఏ నేర చరిత్ర లేదు. కానీ దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.